హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మారుమోగుతున్న పేరే ఐ బొమ్మ. అసలు ఏంటి ఐ బొమ్మ గొడవ? ఇతడి మూలంగా తెలుగు ఇండస్ట్రీకి ఎంతో లాస్ వచ్చింది అన్న వాదనలో ఎంతవరకు నిజం ఉంది? ఇతడు చేసింది తప్పు అయితే సినిమా ఇండస్ట్రీ పెద్దలు చేస్తున్నది ఎంతవరకు కరెక్ట్? కేవలం వాళ్ళ యొక్క స్వార్థం కోసం మధ్యతరగతి లేదా పేద ప్రజలపై సినిమా టికెట్ల భారాన్ని పెంచి ఆ నష్టాన్ని పూడ్చుకోవాలని ప్రయత్నించడం ఎంతవరకు కరెక్టు? మరి రవికి మాత్రం ఒక న్యాయమా, సినిమా ఇండస్ట్రీకి మరొక న్యాయమా? మరి ఈ కోణంలో ఐ బొమ్ma ravi చేసింది తప్పే అయితే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేసేది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి అంశాలన్నింటినీ ఈ వీడియోలో అత్యంత వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. రీసెంట్గా ఐబొమ్మ వెబ్సైట్ వ్యవస్థాపకుడైనటువంటి ఇమ్మడి రవిని హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో ఇతడు ఎన్నో రకాలైనటువంటి మూవీలను చాలా సులభంగా తమ యొక్క వెబ్సైట్లో అప్లోడ్ చేసుకుంటూ దాదాపుగా ఇరవై కోట్లు ఆర్జించాడని, అంతేకాకుండా సినిమా ఇండస్ట్రీకి చాలా నష్టాలు రావడానికి ఇతడే కారణమన్న కారణంతో డైరెక్టర్లు ఇతడిపై కేసు పెట్టి ఇతడిని ఇప్పుడు జైల్లో వేయడం జరిగింది. కానీ వాస్తవాలను గనుక ఒకసారి గమనిస్తే అసలు ఈ సినీ పెద్దలు చేస్తున్నది ఎంతవరకు కరెక్టు? అసలు సినిమా అనేది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం తీసేది. మరి ఇలాంటి సినిమాను కొన్ని వందల కోట్లు పెట్టి తీయాల్సిన అవసరం ఏముంది? అసలు సినిమాలో నటించే నటులకు కొన్ని కోట్లలో పారితోషికం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అసలు ఒక స్టార్ హీరోకు బదులు మరొక హీరోను తీసుకోవచ్చు కదా. అంతేకాకుండా ఆ హీరోకు రెమ్యునేషన్ను అంత ఎక్కువగా పెంచాల్సిన అవసరం ఏముంది? అసలు ఒకవేళ అతడు అంత డబ్బు డిమాండ్ చేస్తే అతడికి అంత డబ్బు ఇవ్వకున్నా అతడి స్థానంలో వేరొకరిని పెట్టి సినిమా తీయవచ్చు కదా. అసలు హీరోలను ఇంత పెద్ద మొత్తంలో మరియు వారికి అంత పెద్ద రెమ్యునేషన్ పెంచడానికి ఈ ప్రొడ్యూసర్లు ఎందుకని ముందుకు వస్తున్నారు? వాళ్లకు అంత పెద్ద మొత్తంలో రెమ్యునేషన్ ఇచ్చి ఆ భారం మొత్తాన్ని ఇలా మధ్యతరగతి ప్రజలపై రుద్దడం ఎంతవరకు కరెక్టు? కేవలం ఇక్కడ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు, నటులు మాత్రమే డబ్బున్న వాళ్ళు కావాలా? వాళ్ళ డబ్బు కోసం మధ్యతరగతి ప్రజలు, పేదవాళ్ళు ఎన్నో రోజుల నుంచి తాము కూడబెట్టుకున్నటువంటి డబ్బును ఈ సినిమా థియేటర్లకు వెళ్ళి కేవలం ఒక్క రోజులోనే వాళ్ళు ఆ డబ్బు మొత్తం కోల్పోతున్నారు.
వాళ్ళు హీరోలకు మరియు నటులకు ఇచ్చే డబ్బును, ఆ డబ్బు మొత్తం భారాన్ని తర్వాత ఈ సినిమాలు చూసేటటువంటి మధ్యతరగతి ప్రజలపై ఆ భారం మొత్తాన్ని మోపుతున్నారు. వాళ్ళు ఎప్పుడో అసలు డబ్బున్న వాళ్ళే, ఇక ఆ డబ్బున్న వాళ్ళు ఎలాగైనా ఉంటారు. మరి మధ్యలో ఈ మధ్యతరగతి ప్రజలు వాళ్ళు కూటుకో నాటుకో ఎన్నో విధాలైన కష్టాలు చేసి సంపాదించిన డబ్బును వాళ్ళు కేవలం ఒక్కరోజు మూవీకి రెండు వేలు మూడు వేలు వసూలు చేయడం ఎంతవరకు కరెక్టు? అసలు ఇలా చేయడం వల్లనే ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తారని వాళ్ళు ముందుగా తెలుసుకోవాలి. అసలు ఈ మూవీ పెద్దలు సామాన్య మధ్యతరగతి ప్రజల గురించి ఎందుకు ఆలోచించడం లేదు? వాళ్ళు ఎంతకైనా సరే సినిమాను ఒక వ్యాపార దృక్పథంగానే చూసి వాళ్ళు పెట్టినటువంటి అమౌంట్ను ఏదో విధంగా లాగాలనే చూస్తున్నారు. కానీ మధ్యతరగతి ప్రజల గురించి అస్సలు ఆలోచించడం లేదు. అసలు వీటి గురించి వీరు ఎందుకు ఆలోచించడం లేదు? మొదటగా ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. అసలు ఇలా ఇమ్మడి రవి లాంటి వారు రావడానికి కారణం నేడు ఉన్నటువంటి సినిమా టికెట్లు పెంచడం కాదా? ఇతడు చేసింది తప్పే అయినప్పటికీ ఇతడికి ఇంతటి మద్దతు రావడానికి ఈ సినిమా ఇండస్ట్రీ పెద్దలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, స్వార్థపు ఆలోచనలు కూడా ఒక కారణమని ఆలోచించాలి. అంతేకాకుండా ఈ ఐబొమ్మ ఫౌండర్ అయినటువంటి ఈ ఇమ్మడి రవి చేసింది తప్పు పనే, కానీ అతడు సంపాదించింది కేవలం ఇరవై కోట్లు అంటేనే అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ఒక మూవీలో ఒక హీరోకు కొన్ని కోట్లు అనగా వందల కోట్లు కూడా తీసుకునే వారు నేడు ఉన్నారు. అసలు వాళ్లకు అంత డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఇతడు తన యొక్క ఐదు సంవత్సరాల చరిత్రలో దాదాపుగా ఇరవై కోట్లు సంపాదించారని పోలీసులు తమ ఇన్వెస్టిగేషన్లో పేర్కొన్నారు. మరి ఇదే సందర్భంలో కొందరు హీరోలు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కొన్ని వందల కోట్లు లాక్కున్నప్పటికీ వాళ్ళను మాత్రం ఎందుకు జైలులో వేయడం లేదు? వాళ్ళు తెలిసినప్పటికీ వాళ్ళ కేసులు మాత్రం బయటకు ఎందుకు లాగడం లేదు? కేవలం ఇతడు ఒక సామాన్య యువకుడు అవ్వడం మూలంగానే ఇతడి కేసును బయటకు తెచ్చి అసలు సినిమా పెద్దలు మరియు గొప్ప గొప్ప స్టార్లను మాత్రం అలా కప్పి ఉంచడం ఎంతవరకు కరెక్టు? న్యాయం అనేది అందరికీ న్యాయమే కదా? ఇది కూడా ఒకవైపు ఆలోచించాలి. కానీ ఇక్కడ ఇమ్మడి రవి తప్పు కూడా ఒకటి ఉంది. అతడు పోలీసులతో మర్యాదగా ప్రవర్తించకుండా సోషల్ మీడియాలో ఏం చేసుకుంటారో చేసుకోపోండి, దమ్ముంటే నన్ను పట్టుకోండి అన్న మెసేజ్ ఇవ్వడం కూడా అతడి యొక్క పొగరుతనానికి నిదర్శనమనే చెప్పాలి. ఈ విధంగా పోలీసులు అతడి యొక్క పొగరును అణచడానికనే అతడు చేసిన ఛాలెంజ్ను స్వీకరించి ఇలా పట్టుకున్నారన్న వాదనలు కూడా ఇంకొకటి ఉంది. అంతేకాకుండా అతడు పోలీసులతో పొగరుగా ప్రవర్తించడం కూడా చాలా తప్పనే చెప్పాలి.
ఇంకా అతడు మూవీ పెద్దలతో కొద్దిగా మాట్లాడి తన సమస్యలను విన్నవించుకున్నా కూడా కొద్దిగా మంచి ఫలితాలే అతనికి వచ్చేవి. ఇక ఇతడి విషయాన్ని పక్కన పెడితే నేటి కాలంలో కొందరు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వాళ్ళు తీసిన సినిమాలు కేవలం పది కోట్లు, ఐదు కోట్లే అయినప్పటికీ వాటికి మూడు వందలు నాలుగు వందల కోట్లు వచ్చే విధంగా ఈ వ్యాపార స్ట్రాటజీనే అవలంబిస్తున్నారు. మరి వాళ్లకు ఇంత మొత్తంలో లాభాలు రావాలా? అయితే వాళ్ళు బాగుపడినప్పుడు వాళ్లకు వచ్చే డబ్బంతా ఈ మధ్యతరగతి వారు, పేద ప్రజలది కాదా? ఇలా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఇలా వాస్తవాలను దృష్టిలో ఉంచుకొని అసలు నిజాలు, న్యాయాలను గుర్తుపెట్టుకొని ఇలా దీనికి గల సరైన మార్గాలను అవలంబించాల్సి ఉన్నది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.